Praise the Lord. నేటి దిన వాగ్దానము: సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. మనము షరతులు గుండా మరి కష్టాల గుండా పోయినప్పుడు దైవిక కళాకారుడు పనిలో ఉన్నారని గ్రహించి మనము నెమ్మది పొందగలము. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే అని రాయబడి ఉన్నది. దేవుడు తన కళాఖండాన్ని బహిర్గతం చేయడానికి మీలో పనిచేస్తున్నాడని తెలుసుకోండి. ప్రార్థన. సృష్టికర్త అయిన మా దేవా, నీ కళాఖండములలో నన్ను ఒకటిగా చేసినందుకు మీకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.